హాయ్ అండి. ఈరోజు నేను ఒక చోటకి వెళ్ళాను. ఒక డెత్ జరిగింది. ఒక పెద్ద మనిషి, బాగా ఒక ఆయన ఆయన మంచి ఒక నోటెడ్ ఇండస్ట్రియలిస్ట్ అని చెప్పాలి. అది పేరు నేను చెప్పదలుచుకోలేదు కానివ్వండి. సో వైఫ్ హస్బెండ్ ఉంటారు, పిల్లలు బయట ఉంటారు. ఆయనకి ఒక ఎనభై ఏళ్ళు ఉంటాయి, ఆవిడకి ఒక డెబ్భై ఐదేళ్ళు ఉంటాయి. ఇది కథ. అయితే ఆయనకి ఒక కొంతకాలం కొన్ని నెలలుగా కొద్ది నెలలుగా ఆయనకి ఒంట్లో బాగుండటం లేదు. సరే, డెబ్భై ఐదేళ్ళ ఆవిడకి కూడా మామూలుగానే ఉంటుంది, ఏముంది ఒంట్లో బాగు, అందరూ పెద్ద ఏవో చెంగు చెంగుమని గంతులేస్తారు ఈ వయసులో అని నేనైతే అనలేను. ఆయనకి కొద్ది నెలలుగాను ఆయన ఒంట్లో బాగుండకపోవటం ఇవన్నీ కూడాను, ఏదో ఇంట్లో అత ఆయన్ని చూడటానికని అటెండెంట్ ఉంటాడు రాత్రింబగళ్ళు. ఆయనకి అన్నీ కూడాను ఆయన డైపర్స్ వాడతారు మలమూత్రాలు విసర్జించటానికి. అంత ప్యాథటిక్గా ఉందన్నమాట ఆయనకి. ఆయనకి ఏం చేయ కావాలన్నా, ఆయనకి ఏమన్నా మొన్న మొన్న వరకు చలికాలంలో బయటికి తీసుకెళ్ళాలన్నా వీల్ చైర్లో కూర్చోబెట్టి అనకూడదు కానీ ఒక ఉత్సవ విగ్రహాన్ని తీసుకెళ్ళినట్టు తీసుకెళ్తూ ఉండేవాళ్ళు వాళ్ళు. సరే, ఆయన పోయాడు, ఇవాళే పోయాడు. పలకరించటానికనే వెళ్ళాను. వెళ్తే ఒక విషయం తెలుసుకుని చాలా బాధేసింది నాకైతే, చాలా అంటే చాలా బాధేసింది. మరి మీరు కూడా ఆలోచించండి. ఈ నేనే ఒట్టిగా అనవసరంగా ఎక్కువ ఎమోషనల్గా అయ్యి నేను బాధపడుతున్నానా, లేకపోతే నిజంగా బాధపడవలసిన విషయమా అనేది మీరు ఆలోచించండి. ఏంటి సరే మీ పిల్లలు వస్తున్నారా, ఏం చేస్తున్నారు ఆయన అంటే, ఆయన హాస్పిటల్కి పంపించే అంబులెన్స్ వచ్చింది, హాస్పిటల్కి తీసుకెళ్ళిపోయింది. ఆవిడేదో వెళ్ళేసి ఒకసారి అంటే ఏంటంటే ఆయన అంబులెన్స్తో పాటు ఈవిడ వెళ్ళలేదు, ఈవిడ సపరేట్ కార్లో వెళ్ళింది. ఈవిడకి బయటకు ఎక్కువ వెళ్ళదు కానివ్వండి, కారు డ్రైవరు ఒక మహారాణిలాగా తనకి తను ప్రొజెక్ట్ చేసుకుంటూ ఉంటుందన్నమాట. అంటే నాకు కుళ్ళుగా ఏం లేదండి, కానీ ఏంటంటే ఎవరి ద్వారా అయితే నువ్వు ఈ సుఖాలు ఈ ఈ లగ్జరీస్ ఇవన్నీ పొందావో బీ గ్రేట్ఫుల్ టు హిమ్ అంటా నేను. అయితే నాకు చాలా బాధగా ఉంది, అసలు ఇంత క్రూయల్టీ ఎట్లా ఉంటుంది మనసు మనుషుల్లో అని. ఏంటంటే ఆవిడ సరే ఎప్పుడు వస్తున్నారు పిల్లలు ఏంటి సంగతి అంటే ఫారిన్ కంట్రీస్లో ఉన్నారు కదా, బాడీ అంటే బాడీ మరి ఎప్పుడు వస్తుంది ఇంటికంటే ఇంటికి రాదు అంది. ఎందుకు రాదు ఎట్లాగో అంటేను మేము డొనేట్ చేసేసాము బాడీని అని. నేను హతాశురాలను అయిపోయానండి. అంటే ఏంటంటే ఆ వయసు ఏ వయసు వాళ్ళకైనా కానీ శరీరం శరీరం ఇంకా జీ జీవం లేనప్పుడు అవన్నీ కూడా వాళ్ళు నారింజకాయ తొక్కు తోలు ఒలిచేసి దానిలో ఉన్న తో తొక్క తొక్క తొక్కలు తీసేసి మనం తొనలు తింటాం కదా, అట్లాగూ కళ్ళకి కళ్ళు తీసేస్తారు, పళ్ళకి పళ్ళు తీసేస్తారు, మొత్తం ఆర్గన్స్ అన్ని ఆర్గన్స్ మొత్తం ఎక్కడ పడితే అక్కడ కోసి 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 పారేసి మొత్తం ఏది బాగుంటే అది అవన్నీ కూడా ఉంచుకుంటారన్నమాట. శరీర అవయవాలన్నీ కూడాను చాలా వరకు ఆల్మోస్ట్ అన్నీ కూడాను ఉంచుకుంటారన్నమాట. శరీరంలో మనకి మనకి మొత్తం ఈ ఈ టార్సో అంతా కూడాను, దానిలో కూడా మొత్తం ఈ మొండెల్లో కూడా అంతా. ఇంతంటి కఠినమైన నిర్ణయం ఎందుకు తీసుకోవాల్సి వచ్చింది ఆవిడ? పోనీ నువ్వు నువ్వు నీకు ఓపిక లేదు, ఏమో ఇంత డబ్బులు ఉన్నాయి, ఎవరో ఒకళ్ళ చేత క్రిమేట్ చేయించేసే అయిపోతుంది, దానికి నువ్వేమి వెళ్ళేసి శ్మశాన వాటికి వాటికి వెళ్ళిపోయి చేయాల్సిన అవసరం లేదు కదా. అంత మనిషి ఒక ఒక స్నేహితుడు ఇంతకాలం యాభై ఐదు సంవత్సరాలు యాభై యాభై ఐదు సంవత్సరాలు పెరిగిన వాళ్ళు, ఇద్దరు కలు ఇద్దరు ఒక చోట పెరిగిన వాళ్ళు, ఇద్దరు కలిసి ముసలాళ్ళు అయిన సమయంలో ఇంతటి ఇంతటి కిరాతకమైన పని చేసింది అంటే నాకు అసలు చాలా బాధగా అనిపించిందండి. ఇదంతా మోడర్న్ యుగం అనుకుంటున్నారు, అదేంటి మరి అంటేను కాదు కాదు, చాలామందికి మంచి జరుగుతుంది కదా, చాలామందికి ఆర్గన్స్ వెళ్తాయి కదా అని డొనేట్ చేశాను అంది. అంటే ఇప్పుడు ఈయన ఆర్గన్స్ ఇవి వెళ్ళకపోతే ప్రపంచం అంతా చచ్చిపోతుందా? మనకంటూ ఒక ఎథిక్స్ ఉండవా? మనకి ఒక ఒక రకమైన ఒక ఒక ఎమోషన్స్ ఉండవా? అరే నాతో బతికిన మనిషి, ఎంతకాలం నేను నాతో ఉన్న మనిషి, మేము ఎన్నో కష్ట సుఖం పంచుకున్నాము, ఇవాళ చచ్చిపోగానే అవతలు తీసి పడేశారు. ఏవో కాకులు కుళ్ళబొడిచినట్టు, గద్దలు వల్చర్స్ కుళ్ళబొడిచినట్టు ఆ డాక్టర్లు కుళ్ళబొడిచేసి అవి ఇవి మొత్తం లాగేసి అవతల పడేస్తారు, పిప్పి పడేస్తారు. ఎక్కడ పడేస్తారో ఏం చే పడేస్తారో తెలియదు. నిజంగా ఇవన్నీ కూడాను మానవత్వంలో మానవత్వానికి మచ్చ తెచ్చే వ్యవహారాలు ఇవన్నీ కూడాను. ఏదో అనాథలు ఏదో అనాథ అనాథలు అంటే పోనీ అనుకోవచ్చు, అనాథలు కా కాని వాళ్ళు కూడాను ఇట్లాంటి బాడీ శరీ ఈ బాడీని డొనేట్ చేయటం ఏంటో నాకు అసలు మొత్తం అర్థం కాలేదు. నా మనసు చాలా నేను నా మనసంతా కూడా నువ్వు ముక్కలైపోయింది యాక్చువల్గా చెప్పాలంటే. ఇంత కిరాతకంగా ఎలా ఉంటారు? నాకు ఆ సినిమాలో కర్జులో ఒక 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 పునర్జన్మ సినిమా ఒకటి కర్జు, రిషి కపూర్ నన్ను టీనా మునిము వేశారు. మీకు గుర్తుండే ఉంటుంది, మీరు గుర్తున్నారో గుర్తుందో లేదో మరి నాకు తెలియదు. చాలామంది మీలో చిన్నపిల్లలు ఉన్నారు, వాళ్ళు కాకపోతే ఏంటంటే చూసుకుంటే తెలుస్తుంది. ఆ కర్జులో ఏంటంటే సిమి గరేవాల్ ఉంటుంది. ఆ సిమి గరేవాల్ అట్లాగేను ఒక రకమైన విలన్ వ్యాంప్ క్యారెక్టర్ అనమాట, మొగుడిని చంపేసినట్టుగా. అంటే ఈవిడ నేను అట్లా అంటలేదు, ఆవిడని అంటలేదు, కానీ ఏంటంటే ఇంత ఆ క్యారెక్టర్ గుర్తొచ్చిందనమాట. అంటే ఏంటంటే భర్త హస్ హస్బెండ్ డబ్బులు కావాలి, లగ్జ సౌకర్యాలు కావాలి, మా వైభోగాలు కావాలి, కానీ ఏంటంటే అతను చచ్చిపోయిన తర్వాత తీసి అవతల పారేసేసేయటమే. ఇది చాలా బాగుంది. నేనేదో పతివ్రత ధర్మాలు మాట్లాడటం లేదు, కానీ ఏంటంటే మానవత్వానికి సంబంధించిన ధర్మం మాట్లాడుతున్నాను నేను. ఇంతగా ఇంత కర్కోటకంగా ఇంత క్రూయల్గా ఎలా ఉంటావు నువ్వు అనేది నీ నీ మనస్సాక్షిని ఒకసారి ఊహించుకో. అతను ఒంట్లో బాగాలేదు, పడున్నాడు ఇంతకాలంగాను. అతను పోయినప్పుడు, అతను పో పోనప్పుడు యాక్చువల్గా చెప్పాలంటే అతను ఇంకా జీవించి ఉన్నప్పుడు అతను ఇంట్లో ఏదో వీల్ చైర్లో తిప్పిస్తూ ఉంటుంది. అతనికి అసలు మన హోష్లో మన స్పృహలో ఉండడు అనమాట ఎప్పుడు కూడాను. అరే రేపు చచ్చిపోతే పాపం ఈ బాడీ అంతా కోసేస్తారు, కొయ్యబోతున్నారు కదా అని అనిపిస్తుంది కదా. అట్లా ఎందుకు అనిపించలేదు? ఆఫ్టర్ ఆల్ నువ్వు ఒక చిన్న ఒక ఒక నువ్వు నిన్ను నువ్వు ప్రేమించిన మనిషి, నిన్ను ప్రేమించిన మనిషికి నువ్వు ఆ మాత్రం కూడా చేయలేదా, చేయలేకపోయావు. నువ్వు ఇంత క్రూరాత్మురాలివి, ఇంత లే ఇంత అసలు ప్రేమకి ప్రతిరూపం అంటారు ఆడవాళ్ళని, ఇదే చేయాల్సిందే అనేది నాకు చాలా బాధగా అనిపించిందండి. కానీ ఏంటంటే నేనేమి ఒక్కదాన్ని బాధపడినంత మాత్రాన ఏదో ఆ మనిషిని ఏదో కొయ్యి కొయ్యకుండా ఖండ ఖండాలుగా నరకకుండా ఉండరు. ఎందుకంటే ఏదో సినిమాల్లోనూ లేకపోతే ఏదో క్రైమ్ క్రైమ్ పెట్రోలో లేకపోతే అట్లాంటి వాటిలో ముక్కలు ముక్కలుగా కోసేసేసి అక్కడక్కడక్కడక్కడక్కడ వేసేస్తూ ఉంటారన్నమాట. అట్లాంటి అట్లాంటివి చూసి చూ అట్లాంటివి గుర్తొచ్చినాయి నాకు నిజంగా చెప్పాలంటే. సో ఎవరికి కూడా పగవాళ్ళకు కూడా వద్దంట ఇట్లాంటి ఇలాంటి ఒక రకమైన ఒక రకమైన క్రూయల్టీ, బాడీ పట్ల క్రూయల్టీ. చచ్చిపోయిన శవానికి ఒక సంస్కారం, సంస్కారం అంటారు, దహన సంస్కారం, అంత శవ సంస్కారం అంటారు. చక్కగా ఏదో దానికి లాస్ట్ రైట్స్ చేసేసి ఏవో చెయ్యాలంటారు. చెయ్యకు చెయ్యి చక్కగా ఏదో జా గుంబనగా చక్కగా జాగ్రత్తగా మర్యాదపూర్వకంగా శ్మశాన వాటికి దాకా పంపించాలండి. నిజంగా ఈ మనుషులు ఎందుకు ఇట్లా మాట్లాడు, ఎందుకు ఇలాగ ప్రవర్తిస్తున్నారు, ఎందుకు ఎట్లా దేశం అసలు ఎట్టుకుపోతున్నదో, ఎంత బాధో చాలా బాధేసింది నాకు. సో కాబట్టి ఏంటంటే అది మీతో పంచుకోవటానికని ఈ ఈ వీడియో చేశాను. సో ఇంకొక మంచి ఇంకొక ఇంకొక టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బై అండి, లవ్ you all, bye.